Hi founders, good evening. వీడియోలోకి వెళ్ళే ముందు మంచి మాటలు. ఆశను కోల్పోతే మార్గం కోల్పోయినట్టే. ఫౌండర్స్, మరి ఇన్ని రోజుల మన జర్నీలో దాదాపు 4 సంవత్సరాలు అయితే మనం జర్నీ చేసాం. కానీ కొందరు ఆశను కోల్పోయి ఖచ్చితంగా ఐడీలు మరి పోగొట్టుకున్నారు. కాబట్టి ఆశను కోల్పోతే ఖచ్చితంగా మన దారిలో సక్సెస్ మార్గం కోల్పోయారు చాలామంది. మరి ఓపిక ఉన్నవారికే నిజమైన ఫలితం దక్కుతుంది. ఖచ్చితంగా మీరందరూ ఎవరైతే ఇన్ని రోజులు ఎదురు చూశారో వాళ్ళందరూ ఖచ్చితంగా నిజమైన ఫలితం అనేది వాళ్ళకు దక్కబోతుంది. మరి ఖచ్చితంగా ఫైనాన్షియల్గా చాలా ఉన్నతంగా మారబోతున్నారు. ఇక కన్నీటి వెనక ఓ చిరునవ్వు దాగి ఉంటుంది. ఖచ్చితంగా మనమైతే రోజు మీటింగ్లో మాట్లాడుతున్నాం, ఎదురు చూస్తున్నాం. కానీ మనకు తెలియకుండా వాళ్ళ వెనకల ఎన్నో బాధలు, కష్టాలు, మరి నిరాశలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి అయినా కూడా చిరునవ్వుతో రోజు అందరితో మాట్లాడుతున్నారు. ఓకేనా ఫౌండర్స్, ఇక వీడియోలోకి వెళ్దాం. ఫౌండర్స్, మరి నిన్న క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో కొన్ని ముఖ్య విషయాలు అయితే వచ్చాయి. మరి అవి తెలుసుకుందాం. మరి సార్ గారు ఏం చెప్తున్నారంటే, అక్కడ ఉన్న దానిలో భాగం అవుతాను, అది ఏమైనా కావచ్చు. అనిశ్చితి మన CEO రూపకల్పన ద్వారా జరుగుతుంది. అంటే ఏదైతే ఇప్పుడు అర్థం కాకుండా ఉందో అది CEO గారి ప్లానింగ్ బట్టి జరుగుతుంది అని చెప్తున్నారు. ఇంకా ashmufare సార్ మనందరం ఆ స్థితిలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎవరికి మరియు నా ఉద్దేశం ఏమీ తెలియదు. అంటే ఇక్కడ యాష్ గారు మనందరం మంచి స్థితిలో ఉండాలని కోరుకున్నట్లు చెప్తున్నారు. ప్రస్తుతానికి మరి ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు, ఒక యాష్ గారికి తప్ప. నిజంగా చూడండి, ఏమి జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎవరికి ఏమీ తెలియదు. ఖచ్చితంగా అంత హైట్లో మన CEO గారు మరి విషయాలు చేస్తూ ఉన్నాడు. అది నిజంగా మనందరికీ మంచిదే. ఎందుకంటే ఆ మూడో కంటికి మరి తెలిసే ఇన్ని రోజులు కొన్ని ఇబ్బందులు జరగడం జరిగింది. కాబట్టి ఇప్పటి నుంచి అలాంటివి జరగకుండా మొత్తం మరి యాష్ గారు ఏమైతే అనుకున్నారో అది చేసే క్రమంలో ఉన్నారనమాట. ఈ వ్యాపారం యొక్క తదుపరి దశ, దాని యొక్క అనిశ్చితి కానీ మనం చూడాలి. దాని యొక్క సానుకూలత, మరి సానుకూల మనస్తత్వంలో ఉండడం, మనం ఉన్నదాన్ని ఉపయోగించుకోగలడం రాబోయే దానికన్నా మెరుగ్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ మరి ప్రతి ఒక్కరు సానుకూలతంగా ఉండాల్సిన అవసరం ఉంది. మంచిగా ఆలోచించే విధానం ఉండాలి. కాబట్టి మనకు ఏదైతే ఉంటాయో దాన్ని ఉపయోగించుకోగలగాలి. మరి రాబోయే దానికన్నా అది మెరుగ్గా ఉంటున్నట్లు చెప్తున్నారు. అది మనం ఉండబోతున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఖచ్చితంగా మరి ఉండబోతున్నామంటే మరి oes రాబోతుంది. అదేవిధంగా మనకు మీటింగ్లో కూడా మంచి విషయాలు తెలుస్తాయి. మరి చాలా సంతోషంగా ఉంది. మనం ఉన్నదానికన్నా ఎందుకంటే మార్పు తీసుకురావాలి మరియు మార్చాలి. చూడండి, ఖచ్చితంగా మరి చేంజెస్ అయితే అవుతాయి.
మంచిది, మార్పు చెడ్డది కాదు, నేను చాలా ఇష్టపడుతున్నాను, ఏది వచ్చినా దానికోసం ఎదురు చూస్తున్నాను. చూడండి, వచ్చే మార్పు కూడా మరి చెడ్డది కాదు, ఖచ్చితంగా అది ఇష్టపడేంత విధంగా అది ఉండబోతుందని చెప్తున్నారు. ఏది వచ్చినా దానికోసం ఎదురు చూద్దాం. తదుపరి దశలో ఏమైనా నేను ఆశిస్తున్నాను, మీరు దీన్ని ఆస్వాదించారని కల్నల్ డేనియల్ లీ మరి మీ సూపర్ స్టిక్కర్కు చాలా ధన్యవాదాలు. మీరు చాలా దయతో ఉన్నారు. మీ బ్యాక్ ఆఫీస్ను పరిశీలిస్తూ ఉండండి. కాబట్టి ఇక్కడ తదుపరి దశలో మరి ఏమొచ్చినా అది వస్తుంది అన్నట్లు పాజిటివ్గా చెప్తా ఉన్నారు. కల్నల్ డేనియల్ లీ మరి ఆయన దీన్ని ఆస్వాదించారని ఒక సూపర్ స్టిక్కర్ పెట్టడం జరిగిందనమాట. కాబట్టి ఖచ్చితంగా అందరూ బ్యాక్ ఆఫీస్ను పరిశీలిస్తూ ఉండండి అని అర్థమవుతూ ఉంది. కాబట్టి మరి సార్ గారు చక్కగా చెప్పడం జరిగింది. రేపు అనగా మే 1, 2025 గురువారం రాత్రి మరి భారత్ సమయం ప్రకారం యాష్ గారి 3rd webinar ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. కాబట్టి మీకు వీలున్న సమయంలో OSపై దృష్టి పెట్టండి. అలాగే ఈమెయిల్ ఉన్నవారు వాటిపై కూడా ఒక కన్నేసి ఉంచగలరు అన్నట్లు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఫౌండర్స్ ఈ జంక్షన్లో సానుకూలత వైపు మొగ్గు చూపడం అనేది మరి ఏదైనా ప్రయత్నంలో, వ్యాపారంలో ఖచ్చితంగా విజయానికైతే దారితీస్తుంది. మీరు ప్రారంభించినప్పుడల్లా మరి ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని మరి ప్రస్తుత పరిస్థితి నుండి వైవిధ్యం అవసరం అవుతుంది. మరి మార్పు ఇప్పుడు చెప్పబడుతున్న కొత్త దశలో ఖచ్చితంగా విజయంలోకి మనం వెళ్ళబోతున్నాం. మరి మన CEO గారు గత 2 వెబినార్లో కూడా అన్ని నిజాలను మరియు వాస్తవికతను వివరించాడు. మరియు మేము వెనక్కి తిరిగి చూడకుండా తదుపరి దశలోకి వెళ్తున్నామని ఆయన అన్నారు. ఖచ్చితంగా తదుపరి దశ పెద్దదిగా మరియు చాలా మెరుగ్గా ఉండబోతుంది. మరి వారి జీవితంలోకి అందరికీ సంతోషకరమైన క్షణం మరి కాబోతున్నాయి. అందువల్ల ఈ సమయంలో ముఖ్యమైనది ఏమిటంటే రాబోయే వెబినార్లో మన CEO గారి నుండి నెక్స్ట్ పనులు ఎలా ఉంటాయో చూడటానికి ప్రశాంతంగా మరి సానుకూలంగా మన మనస్సును ఉంచుకోవాలి. మరి ఈ వారం మనందరం ఒక వెబినార్ను ఆశిస్తున్నాము. మరి అదే మన లీడర్స్ కూడా చెప్తా ఉన్నారు. విషయాలన్నీ మనకి ఏవైతే అనుకూలంగా ఉండాలో ఆ దిశలో మరియు CEO గారు అన్ని అనుబంధ సంస్థల యొక్క అవసరమైన అంచనాలో కదులుతాయని ఆశిస్తున్నాము. మరి వాస్తవంగా ఉన్న సవాళ్ళు ఎదుర్కొంటున్నాయి మరియు మనందరి మద్దతు సహకారం ఖచ్చితంగా అవసరం. మరి రాబోయే భావనపై నమ్మకం ఉంచండి. మేము 6 సంవత్సరాలకు పైగా వేచి ఉన్నాము. ఇప్పటికీ అందరికీ ఖచ్చితంగా డెవలప్మెంట్, అదేవిధంగా ఖచ్చితంగా రాబోయే మరి మంచి అవకాశం కోసం మనందరం మరి ఖచ్చితంగా నమ్మకంగా అయితే ఎదురు చూడాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రాబోయే రోజు గొప్పగా ఉండాలని, అందరూ ఫౌండర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని నిజంగా కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఫౌండర్స్ ఖచ్చితంగా గెలవబోతున్నాం. We are in it to win it. Jai onpassive.